సో ఈరోజు వచ్చినటువంటి ఇంటర్ ఫలితాలలో నంద్యాల జిల్లాకు సంబంధించి సెకండ్ ఇయర్ పర్సంటేజ్ 70% వచ్చింది. అదేవిధంగానే ఫస్ట్ ఇయర్ రిజల్ట్కి సంబంధించి 59% వచ్చింది. ఈ యొక్క రిజల్ట్ విద్యార్థులు అపేర్ అయినటువంటి దాన్ని బట్టి చూసినట్లయితే సెకండ్ ఇయర్ గాను 9165 మందికి గాను 6429 మంది పాస్ అయ్యారు, 75% వచ్చింది. అదేవిధంగానే మొదటి సంవత్సరం విద్యార్థులు 12,022 విద్యార్థులు కాను 7102 విద్యార్థులు ఉత్తీర్ణత సాధించారు. సో దీంతో 59% ఫస్ట్ ఇయర్ సాధించారు. సో ఈ యొక్క రిజల్ట్ గత ఏడాది కంటే కూడా ఉత్తీర్ణత శాతం పెరిగింది. గత ఏడాది 56% ఉన్నట్లయితే ఈ ఏడాది 70% ఉంది. సో ఇందుకు ఉత్తీర్ణత పెంపుదల కృషి చేసినటువంటి అధ్యాపకులకి, ప్రిన్సిపల్స్కి, విద్యార్థులందరికీ కూడా అభినందనలు. అదేవిధంగానే మన జిల్లా స్థాయిలో మనకి ఎంపీసీ టాపర్స్ చూసుకున్నట్లయితే సాయి నేహ కే 988తో మొదటి స్థానంలోను, కె సుస్మిత శ్రీ వైభవి సో 988 7 మార్క్స్తో ద్వితీయ స్థానంలోనూ ఉన్నారు. అదేవిధంగానే బైపీసీ సంబంధించి కె అనూష 98 98 980, హారిక లీలాంజలి 980 సో మార్కులతో ప్రథమ స్థానంలో ఉన్నారు. ఇక్కడ ముఖ్యంగా మనకి గవర్నమెంట్ కళాశాలకు సంబంధించి మనకి ఎంపీసీ నందు అదేవిధంగా బైపీసీ నందు కూడా జిల్లా స్థాయిలోనే వాళ్ళు టాపర్స్గా నిలిచి ఉన్నారు. సో అందుకు కృషి చేసినటువంటి ప్రిన్సిపల్స్కి, అధ్యాపకులకి అభినందనలు తెలియజేస్తున్నాము. అదేవిధంగానే ఈ యొక్క రిజల్ట్కి సంబంధించి మనకి రీవెరిఫికేషన్ కానీ లేదా టోటలింగ్ కానీ సప్లిమెంటరీ ఫీజు కానీ 18 నుంచి 25 లోపల ఫీజు చెల్లింపు నాకు బోర్డు వారు అవకాశం ఇచ్చారు. సో కాబట్టి ఆ తేదీలలో తప్పకుండా ఫెయిల్ అయినటువంటి విద్యార్థులు కానీ ఇంప్రూవ్మెంట్ విద్యార్థులు కానీ ఆయా కళాశాలకు సంప్రదించి ఫీజు చెల్లించవలసిందిగా తెలియజేస్తున్నాము. తర్వాత ఎగ్జామినేషన్ సంబంధించి సప్లిమెంటరీ ఎగ్జామ్స్ మే 25 నుంచి ఎగ్జామ్స్ జరపబడతాయి. కాబట్టి విద్యార్థులందరూ కూడా ఇంప్రూవ్మెంట్ రాయదలిచినటువంటి విద్యార్థులు కానీ అదేవిధంగానే ఫెయిల్ అయినటువంటి విద్యార్థులు కానీ తప్పకుండా 18వ తారీఖున ఆయా కళాశాలకు వెళ్ళి ఫీజు చెల్లించవలసిందిగా తెలియజేస్తున్నాను. అదేవిధంగానే తక్కువ పర్సంటేజ్ వచ్చినటువంటి విద్యార్థులు కానీ ఫెయిల్ అయినటువంటి విద్యార్థులు కానీ వాళ్ళ తల్లిదండ్రులకు విద్యార్థులకు తెలియజేయడం ఏమనగా, సో ఈ యొక్క ఫలితాలను చూసి ఎవరు కూడా నిరాశ పడకూడదు. దయచేసి సప్లిమెంటరీ ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి వాటికి బాగా ప్రిపేర్ అయ్యి మీరందరూ కూడా మంచి ఫలితాలు సాధిస్తారు. సో తల్లిదండ్రులు కూడా వాళ్ళ యొక్క పిల్లల్ని జాగ్రత్తగా చూసుకొని వారిని నిరుత్సాహపరచకుండా మంచి ఫలితాలు వచ్చినటువంటి విద్యార్థులను ఏ విధంగా అయితే మనం ప్రోత్సహిస్తామో అదేవిధంగానే మనకు తక్కువ మార్కులు వచ్చినాయని ఫెయిల్ అయినటువంటి విద్యార్థులను నిరుత్సాహపరచకుండా వాళ్ళను మరింత ప్రోత్సహించి రాబోయేటువంటి ఎగ్జామ్స్కి వాళ్ళకి తర్ఫీదు ఇచ్చి వాళ్ళని ప్రిపేర్ చేయించవలసిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. Thank you.
పేరు ఎన్ చక్రధర రెడ్డి. నంద్యాలలో ఉండే ప్రభుత్వ జూనియర్ కళాశాల పిఎస్సి కేవీఎస్సి ప్రభుత్వ జూనియర్ కళాశాల ప్రిన్సిపాల్ను. ఈ సంవత్సరం ఈ రోజు వచ్చినటువంటి రిజల్ట్స్ చాలా బాగా వచ్చింది. ప్రభుత్వ కళాశాలలో మాది బాగా ఉంది అని అనుకుంటున్నాము. సెకండ్ ఇయర్ జనరల్ మా పాస్ పర్సంటేజీ 67 పైగా ఉంది. అలాగే ఫస్ట్ ఇయర్ జనరల్ కూడా 48% ఉంది. బాగా ఉన్నాయి మా పాస్ పర్సంటేజ్లు. దాంతోపాటు మా కళాశాల సెకండ్ ఇయర్ ఎంపీసీ విద్యార్థిని శ్రీవైభవి 987 out of 1000, 987 marks government కాలేజీలో చాలా తక్కువ వచ్చింటాయి. మా పాప మా కాలేజీకి బాగా పేరు తెస్తుందని ముందే ఎక్స్పెక్ట్ చేశాము, వచ్చింది. అలాగే హారిక లీలాంజలి, ఆ పాప సెకండ్ ఇయర్ బైపీసీ, ఆ పాప కూడా 980 out of 1000 score చేసింది. వీళ్ళిద్దరూ చాలా మంచి మార్క్స్ తెచ్చుకొని మా కాలేజీని కొద్దిగా ఉన్నత స్థాయిలో ఉంచారు. ఆ పిల్లలకు, అలాగే ఆ పిల్లల ఈ విధంగా స్కోర్ చేయడానికి కారణమైన మా లెక్చరర్స్ అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. మీడియా సిబ్బందికి కూడా ఈ సందర్భంగా ఈరోజు వచ్చి ఆ విషయాన్ని కవర్ చేసినందుకు అందరికీ, మా డిఐఓ మేడం గారికి, అలాగే మీడియా సిబ్బందికి, మా లెక్చరర్స్కు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
నా పేరు శ్రీ వైభవి. నేను inter second year MPC PSC KVSC junior కళాశాలలో చదివాను. నాకు 987 మార్క్స్ వచ్చాయి. మా ప్రిన్సిపాల్, మా లెక్చరర్స్ ప్రోత్సాహంతో ఈ మార్కులు సంపాదించగలిగాను. నాకు చాలా సంతోషంగా ఉంది. దీనికోసం మా ప్రిన్సిపాల్, మా లెక్చరర్స్ వాళ్ళ ప్రోత్సాహం అందించినందుకు వాళ్ళందరికీ thanks చెప్తున్నాను.
గుడ్ ఈవినింగ్. నా పేరు ఎం వెంకటేష్ ప్రసాద్. నేను second year MPC PSN KVSC government junior కళాశాలలో చదువుతున్నాను. నాకు 970 మార్క్స్ వచ్చాయి మార్చ్ 24 ఎగ్జామ్స్లో. ఈ మార్క్స్ కోసం మా ప్రిన్సిపల్ గారు చక్రధర్ రెడ్డి గారు, ఇంకా లెక్చరర్ బృందం వాళ్ళు మాకు చదువు బాగా అందించారు. ఇంకా మాకు ఏమైనా డౌట్లు అలాంటి వాటి మీద బాగా కాన్సన్ట్రేట్ చేసి మాకు మంచి మార్కులు వచ్చే విధంగా మాకు బాగా అందించారు. కాబట్టి వాళ్ళందరికీ మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. భవిష్యత్తులో మంచి స్థాయికి చేరుకోవాలని వాళ్ళందరూ కోరుకుంటున్నందుకు వాళ్ళ కృతజ్ఞతలు.